ఆహా, welcome back to my channel. ఈరోజు నేను ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఉగాది పచ్చడికి మనకి ముందుగా ఏమేం కావాలి? షడ్రుచులు కావాలి. షడ్రుచులు అంటే ఆరు రుచులు. ఆ ఆరు రుచులు కలిస్తేనే ఉగాది పచ్చడి. మనకి జీవితంలో వచ్చే కష్ట సుఖాలన్నింటినీ ఎదుర్కొని ధైర్యంగా నిలబడాలి. అందుకే ఆ ఉగాది పచ్చడి చేస్తారు. దాంట్లో ఉన్న ఆరు రుచులే మన జీవితంలో కష్ట సుఖాలను, ఒడిదుడుకులకి నిదర్శనంగా తీసుకొని ఈ ఉగాది పచ్చడి గురించి చెప్తారనమాట. ఈ ఉగాది పచ్చడికి కావాల్సింది మామిడికాయ. మామిడికాయ అంటే పెద్ద కాయ ఏం కాదండి, మరి పింది కాదు, మీడియంలో ఉండేది తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి యాపపూత. యాపపూత చేదుకి నిదర్శనం. మామిడి పిండి వచ్చి ఒగరికి నిదర్శనం. ఇది మా చెట్టు యాపపూతేనండి, పైన ఉంది, అందుక పైకెక్కి తీస్తున్నాను. తర్వాత వచ్చి మిరప, పచ్చిమిరప కారానికి నిదర్శనంగా మిరప తీసుకుంటారు. పులుపుకి చింతపండు, ఉప్పుకి ఉప్పు, ఉప్పు రుచి గురించి చెప్పాలంటే ఉప్పే అని చెప్పాలి. తీపికి బెల్లం తీసుకుంటారనమాట. ఇలా ఈ ఆరు రుచులను కలిసి ఉగాది పచ్చడి చేస్తారనమాట. ఉగాది పచ్చడిని ఎలా చేయాలో చెప్తాను. ముందుగా చింతపండు కొంచెం తీసుకొని నీట్గా కడుక్కొని చింతపండును నానేసుకోవాలి. నెక్స్ట్ బెల్లం తురుగు పెట్టుకోవాలి. తర్వాత చింతపండుని బాగా పిసుక్కొని చింతపండు నీళ్ళు తీసుకోవాలి. ఇదిగోండి, మామిడికాయని ఇలా కట్ చేసుకోవాలి సన్న ముక్కలుగా. తొక్కు అయితే తీయకూడదు. తొక్కు తీస్తే దానికి ఉన్న ఒగరు అనేది మనకు అర్థం కాదు. మామిడి పిండిని ఎప్పుడు తొక్కు తీయకూడదు. మామిడికాయని తొక్కు తీయకుండా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ దానిపైన తొక్కు ఉంటేనే మనకి ఒగరనే రుచి తెలుస్తుంది. అందుకని మనం తొక్కు తీయకూడదు. అలాగే మనం ముందుగా కలిపెట్టుకున్న చింతపండు నీళ్ళని తీసుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. అలా పోసుకొని నెక్స్ట్ వచ్చి నేనైతే బెల్లం తురుము పెట్టుకున్నా కదా, నెక్స్ట్ నేను బెల్లం వేసుకుంటున్నాను. ఏ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ముందు అనేది చింతపండు నీళ్ళు పోస్తే మనం వేసేయన్ని బెల్లం అదంతా కరగాలి కాబట్టి నేను సెకండ్ బెల్లం వేసాను. తర్వాత వచ్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు వేసాను. నెక్స్ట్ పచ్చిమిరపకాయని ఇలా కట్ చేసుకొని సన్న ముక్కలుగా చేసుకొని పచ్చిమిరపకాయని కూడా వేసుకోవాలి. మనం ముందుగా తెచ్చుకున్న యాపపూతని నీట్గా కడుక్కొని ఒలుసుకోవాలండి. నీట్గా అలా ఒలుసుకొని పూత వరకు ఒలుసుకోవాలి. నీట్గా ఒలుసుకొని పూతను వేసుకోవాలి. చూడండి, నేనైతే పూతని నీట్గా ఒలుసుకుంటున్నాను. ఒలుసుకున్నాక ఇదిగో చూడండి, పూత ఇలా వచ్చింది. ఇలా వచ్చిన పూతని నేను నీట్గా చేసుకొని ముందే దాన్ని కడిగి పెట్టుకున్నాను. ఇలా ఒలుచుకొని తర్వాత ఆ పచ్చట్లో నెక్స్ట్ నేను యాప పూతని వేసానండి. నెక్స్ట్ వచ్చి ఉప్పు, లాస్ట్ ఫైనల్ ఉప్పు వేసానండి. ఉప్పు వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయాలన్నమాట. ఈ ఆరు రుచులు బాగా బెల్లం కరిగేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ చింతపండు నీళ్ళకి ఆ బెల్లం కరిగిన దానికి నీళ్ళు కొంచెం గుజ్జుగా బాగా వస్తుంది అనమాట. పచ్చడి బాగా కరిగిందాకా ఉంచుకోవాలన్నమాట. అంతేనండి. అలా చేసుకుంటే ఉగాది పచ్చడి. ఉగాది అంటేనే తెలుగు వారి పండగ అని అంటారు. మనము ఈ పండక్కే పంచాంగాలన్నీ చూస్తారనమాట.
జనవరి 1 అనేది ఇంగ్లీష్ వాళ్ళది అంటారు, కానీ మనకైతే ఉగాదేనండి ఫస్ట్ పండగ. మన తెలుగు వారికి వచ్చి ఉగాది ఫస్ట్ పండుగ. ఈ ఉగాదికే పంచాంగాలన్నీ చూసి క్యాలెండర్ కూడా రెడీ చేసేది ఉగాదికేనండి. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది పచ్చట్లో బనానా, దానిమ్మ విత్తనాలు అలా ఫ్రూట్స్ కూడా వేసుకుంటారు, కానీ నేనైతే వేయనండి. అలా వేస్తే మనకి రుచులు అర్థం కాదు కదా, తీపే ఎక్కువ ఉండదు ఫ్రూట్స్ వేస్తుంది దానివల్ల. అందుకోసమని నేనైతే వేయను. ఉగాది పచ్చడి అంటేనే ఆరు రుచులు తగలాలి, ఆరు తినాలి. అందుకే ఈ ఉగాది పచ్చట్లో ఎటువంటి ఫ్రూట్స్ అయితే నేనైతే వేయనండి. ఇంకెవరైనా వేసుకుంటారేమో, అది ఎవరి వాళ్ళ ఇష్టమో, నాకైతే తెలియదు, నేనైతే వేయను. ఆరు రుచులు తెలియాలంటే మళ్ళీ వేస్తే ఎక్కువ తీపే వచ్చుద్ది కానీ రుచి ఉండదు కదండి. అందుకోసం అయితే నేనైతే వేయనండి. నేను ఇలాగనే చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Okay friends, bye.